ఎందుకంటే ఫిజిక్స్, మ్యాథ్స్ ఐక్యూకి సంబంధించింది, అది సర్టన్ టైంలో ఎగ్జామ్ ముందు మీరు చదవడం వల్ల ఎక్కువ పెరగదు. కెమిస్ట్రీ పెరుగుద్ది, దాని రీజనింగ్ వదిలేయండి మీరు. అసలు ఆ రీజనింగ్ అంత డెప్త్ ఇప్పుడు మీకు చెప్పినా మీకు అర్థం కాదు, వదిలేయండి. మిగిలిన సబ్జెక్ట్స్ ఫిజిక్స్, మ్యాథ్స్కి సంబంధించింది ఏదైతే ఉంటుందో ఆల్రెడీ మీరు చదివినటువంటి నోట్స్, ఫార్ములాస్ కానీ, డెరివేషన్స్ కానీ, చేసిన ఎస్సీ వర్మ లాంటి బుక్స్ లేదా ఇంకో బుక్స్, ఇంకో ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటే అవి చూసుకుంటూ వెళ్ళండి. కొత్త ప్రాబ్లమ్స్ కొత్త చేయకండి. ఐదో పాయింట్ ఏంటంటే మీరు టఫ్గా ఉన్న సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో దాన్ని కుస్తీ పట్టి దాన్ని నేర్చుకోవడానికి ట్రై చేయకండి. ఆల్రెడీ మీకు వచ్చిన టాపిక్స్ ఏవైతే స్ట్రాంగ్గా ఉంటాయో అవి మహా స్ట్రాంగ్ చేయండి. అట్లా స్ట్రాంగ్ మహా స్ట్రాంగ్ అవ్వాలి. వీక్ని స్ట్రాంగ్ చేస్తారు. ఇది బ్రెయిన్ తక్కువ స్టూడెంట్స్ చేసే పని. ఒక స్టూడెంట్స్ చేయకపోయినా బ్రెయిన్ తక్కువ పేరెంట్ చెప్తాడు వాడికి. వీక్ ఏరియాని స్ట్రాంగ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, చేయొద్దు. మీరు మొత్తం దేశం మొత్తం చెప్పి పాయింట్లకి ఎగ్నెస్ట్గా ఉంటాయి ఈ పాయింట్లు, కానీ ఇది ఫాలో అవ్వండి అంతే. స్ట్రాంగ్గా ఉన్నదాన్ని సూపర్ స్ట్రాంగో మహా స్ట్రాంగో చేయాలి ఇప్పుడు ఈ టైంలో. మీరు అలా ప్లాన్ చేయండి. రొటేషన్ డైనమిక్స్ రాదు, తీసి పక్కన వేయండి అంతే. అది ఇట్లాగ మీరు ప్లాన్ చేసినట్లయితే మీకు మైనస్ మార్కులు పోకుండా మీరు చదివినవి మీరు పోగు చేసుకుని చేయాలి. ఈ 60, 70, 80 మార్కులు వస్తూ ఉంటాయి జేఈ మెయిన్స్లో. ఇంకా వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా జనరల్గా పెరిగే అవకాశాలు ఉండవు, ఓవర్ నైట్లో పెరగదు. ఎక్కువగా ఈ స్ట్రాటజీస్ ఎక్కువగా మీకు 110, 120, 125 రేంజ్ బాగా పర్ఫెక్ట్గా పనికొస్తుంది. మేబీ 150, 160 వచ్చేవాడు కూడా కెమిస్ట్రీ లాజిక్ అప్లై చేస్తే 180కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ 180 దాటిన వాళ్ళకి జనరల్గా ఈ టెక్నిక్ అవసరం లేదు, ఆల్రెడీ అడ్వాన్స్డ్ క్యాండిడేట్సే కాబట్టి వాళ్ళు మొత్తం ఓవరాల్గా చదువుకుంటారు. వాళ్ళు 1/3, 1/3, 1/3 ప్లాన్ చేసుకోండి. అట్లాగే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత మీరు ఇప్పుడు ఏదైతే ప్యాటర్న్లో ప్రాక్టీస్ చేస్తారో ఫస్ట్ కెమిస్ట్రీ చేస్తే ఎగ్జామ్ హాల్లో కూడా కెమిస్ట్రీ చేయండి. కెమిస్ట్రీ 45 మినిట్స్లో క్లోజ్ చేసి తీరవలసిందే. ఫిజిక్స్ వచ్చి 1 అవర్ 5 మినిట్స్ దాటకూడదు. పేపర్ లెంగ్తీగా ఇస్తే వేరు, జనరల్ కేసెస్లో చెప్తున్నాను నేను. Mathematics 1 hour 10 minutes. Paper ఒక్కొక్కసారి లెంగ్తీగా ఇచ్చి ఉండొచ్చు, లక్ ఫ్యాక్టర్ ఉంటుంది, అది పక్కన పెట్టండి. పేపర్ ఎలా ఉంటుంది ఏంటంటే పేపర్ వచ్చిన తర్వాత అనాలిసిస్ చేస్తాను, దాంట్లోకి మనం వెళ్ళొద్దు. ఈ సీక్వెన్స్ని అక్కడ యాజ్ it ఈస్గా ఫాలో అవ్వండి. అట్లాగే రాని క్వశ్చన్లు లాటరీ కొట్టకండి, తగిలేస్తాయని. అట్లాగే జనరల్గా మీకు ఇక్కడ ఏ అయితే మార్కులు వస్తున్నాయో మోరాలెస్ అక్కడ కూడా అదే రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉంటారండి, వీళ్ళు మోసం చేస్తూ ఉంటారు, వీళ్ళు చెప్పిన వినరు, పేపర్లు ఈజీగా ఇచ్చేస్తూ ఉంటారు జనరల్గా. ఇప్పుడు 9 ఇన్స్టిట్యూట్ అని లేదా ఎక్సలెన్సీ అని ఇవన్నీ చాలా డిఫరెంట్ పేపర్లు ఇస్తూ ఉంటారండి. వీళ్ళు ఏంటంటే యావరేజ్ బిలో యావరేజ్ స్టూడెంట్స్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. ఎవరికీ ర్యాంకు రావు, రోడ్డు మీద వదిలేస్తారు వీళ్ళందరూ. ఎవరికి క్లాస్లో 100 మంది ఉంటే ఒకళ్ళిద్దరు కూడా రావు, వదిలేస్తూ ఉంటారు. ఎవరికో 4 5 వస్తే ర్యాంకులు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళు పద్ధతిగా చెప్తే ఆ యావరేజ్ స్టూడెంట్ ర్యాంక్ వస్తుంది, వాడికి కూడా చెప్పరాళ్ళు, అంతే. మనం ఇంకేం చేయలేము అది.